స్త్రీ జన పక్షపాతి, సాహిత్య దీప్తి, చైతన్య స్ఫూర్తి chalam గారి జయంతి సందర్భంగా ముందుకు ఆయన యొక్క శుభాకాంక్షలు చెప్తూ, శుభాభినందనలు చెప్తూ, ఆయన అభిమానులందరికీ కూడా శుభాభినందనలు తెలియజేస్తూ ఆయన గురించి కొన్ని విషయాలు మనం ముచ్చటించుకుందాం. స్త్రీకి ఒక శరీరం ఉంటుంది, దానికి విశ్రాంతి కావాలి. అలాగే స్త్రీకి ఒక మనస్సు ఉంటుంది, దానికి జ్ఞానం కావాలి. స్త్రీకి హృదయం ఉంటుంది, దానికి అనుభవం కావాలని చెప్పి స్త్రీ ఆయన జీవితంలో మ్యాక్సిమం పీరియడ్ స్త్రీల గురించి ఆలోచిస్తూ ఎన్నో మాటలు పడుతూ ఆయన రాసిన రచనలు ఇప్పటికి కూడా అర్థవంతంగానూ ఆలోచింపచేసేవిగానే ఉంటాయి. అయితే ఆ రోజుల్లో ఆయన సంఘం పైన చేసినటువంటి ఒక తిరుగుబాటుగా ఆయన రచనలు ఒక విప్లవ రచనలాగా, ఆయన ఒక బూతు రచనలు చేస్తున్నాడని కూడా అపార్థాలు ఆయన తీసుకున్నారు ఆయన రచనల గురించి. అయితే అవేమీ ఆయన పట్టించుకోలేదు. ఆయన ఆయన బాణీ సెపరేట్. chalam అంటే ఓన్లీ ఒక chalam. సాహిత్య శిఖరం మీద ఉన్నటువంటి chalam ఇంకోళ్ళు ఎవరో అందుకోలేదని చెప్పాలి. ఆయన కంటెంట్, ఆయన తీసుకున్నటువంటి ఆ భావాన్ని కానీ, అలాగే ఆయన రాసినటువంటి శైలిని కానీ ఇప్పటిదాకా మరొకరెవ్వరూ కూడా అనుకరించలేదు, అనుసరించలేదు, ఎవరు అనుకరించలేరు, అనుసరించలేరు. ఇంకా చలానికి ఇంక రిప్లేస్మెంట్ ఉండదు. అలాగే చలని కూడా అనుసరించేవాడు కొంతమంది అలా వస్తారు, అలా వెళ్తారు, వాళ్ళు చేయాల్సిన పని చేసి వెళ్ళిపోతారు. దాని పర్యవసానాలు ఇవి కూడా ఆలోచించ ఆలోచించరు, ఆలోచించలేరు అనడానికి chalam అంటే Gudipati Venkatachalam గారు ఒక ఉదాహరణగా చెప్పచ్చు. ఇక కొంచెం విషయంలోకి వెళ్తే అసలు ఆ chalam వాళ్ళ ఇంటి పేరు కొమ్మూరి సాంబశివరావు గారు వాళ్ళ నాన్నగారు అని చెప్పి తెలుస్తుంది. ఆయన మద్రాసులో ఉండేవారు. కొమ్మూరి సాంబశివరావు గారు మరి గుడిపాటి వెంకటాచలంగా ఎలా అయ్యారంటే, వాళ్ళ తాతగారు అంటే గుడిపాటి వారు chalam గారిని చిన్నప్పుడే దత్తత తీసుకోవడం వల్ల ఆ ఇంటి పేరు మారిందని కూడా మనకి తెలుస్తుంది. ఆయన జీవిత చరిత్ర చూస్తుంటే కొమ్మూరి chalam వల్ల గుడిపాటి వెంకటాచలంగా ఉన్నారు కాబట్టి మనకి గుడిపాటి వెంకటాచలంగానే ప్రసిద్ధుడు. ఇంకా మాట్లాడితే ఆయన కలం పేరు అనుకోవచ్చు కూడా, chalam అంటే అందరికీ అర్థమై తీరుతుందన్నమాట. ఇక ఆయన జీవితం గురించి చూస్తే అన్నీ ఒడిదుడుకులే, ఆయనకి అన్ని ఆటుపోట్లే ఎదురయ్యాయని కూడా మనం స్పష్టంగా చెప్పచ్చు. ముందు నుంచి కూడా ఆయన ఆలోచనల్లో కానీ, చేతల్లో కానీ, ప్రతి విషయంలో కానీ ఒక తీవ్రంగా ఆలోచించేవారు. ఆయన చేసే చేష్టలు కూడా తీవ్ర, అంటే ఒక రకమైనటువంటి కవితా తీవ్రవాది, సాహిత్య తీవ్రవాది ఎవరైనా ఉన్నారు అంటే మనం చలమని చెప్పుకోవాలన్నమాట.
ఎంతో ఆ రోజు సమాజం ఒక రకంగా సంఘం బహిష్కరణ చేసింది చలాన్ని. ఇంకా మాట్లాడితే వెలివేసిందని కూడా మనం చెప్పచ్చు. ఆ రోజుల్లో పంతొమ్మిది వందల ఇరవై ముప్పై ఆ ప్రాంతాల్లో చాలా సంఘంలో ముఖ్యంగా ఈయన బ్రాహ్మణ కుటుంబంలో పుట్టారు. కొన్ని కట్టుబాట్లు, ఆచారాలు, కొన్ని సాంప్రదాయాలు ఉండేవి. వా అవన్నీ నచ్చక వాటన్నిటి మీద ఒక తిరుగుబాటు చేసిన ఒక తీవ్రవాది తన కలంతో మొత్తం అన్ని చోట్ల ఒక విప్లవాగ్ని సృష్టించాడు, ఒక చైతన్యాన్ని సృష్టించాడు. ఎటు చూసినా కూడా స్త్రీకి ఉన్నటువంటి కట్టుబాట్లు కానీ ఆవిడ స్వేచ్ఛని జనాలు హరిస్తున్నారు. కట్టుబాట్ల పేరుతో, ఆచారాల పేరుతో, సాంప్రదాయాల పేరుతో స్త్రీ ఒక బానిస బతుకు బతుకుతుంది. శారీరకంగా కానీ మానసికంగా కానీ ఆవిడ ఎటువంటి ముందుకు వెళ్ళలేకపోతుందని ఒక ఫెమినిస్ట్ రచయిత ఎవరైనా ఉన్నారంటే ఖచ్చితంగా అది చలమని చెప్పచ్చు. ఆయన రాసిన రచనల్లో కొన్ని మాట్లాడుకుంటే కనుక నిజంగా ఆయన రచనా పటిమ ఏంటి, ఆయన అభ్యుదయ భావాలేంటి, విప్లవ భావాలేంటి, అవన్నీ మించి ఆ స్త్రీల విషయంలో ఆయనకున్న దృక్పథం ఏంటి అనే విషయం మనకు స్పష్టంగా అర్థమవుతుంది. దాన్నే కొంతమంది స్త్రీ వ్యామోహంలో ఉన్నాడు, స్త్రీల గురించి ఇలా పచ్చిగా మాట్లాడుతున్నాడు, బూతులు మాట్లాడుతున్నాడు అనే విపరీతమైన విమర్శలకు అప్పటి సాహిత్యకారులంతా విమర్శించారు. వాటినేమీ పట్టించుకోకుండా నిరంతరం ఒక ఒక ప్రవాహంలో ఆయన రచనలు చేశారు. ఆయన ఎక్కడ ఆయన యొక్క ఆలోచనలు సంస్కరించుకోలేదు, వీళ్ళందరి మాటలకి తల ఒగ్గలేదు. నా పద్ధతి ఇది, నా భావజాలం ఇది, chalam భావజాలం ఆయన ఆయన ఒక్కడికే సొంతం అనమాట. ముఖ్యంగా స్త్రీల విషయంలో ఆయన దృక్పథం ఖచ్చితంగా ఒకటే అని చెప్పి మనం చెప్పచ్చు అనమాట. అలాగే ఆయన చాలా వ్యవహారిక భాషలో, అంటే వ్యవహారిక ఉద్యమాలు ఉన్నాయని కూడా తెలియని రోజుల్లో, అంటే గిడుగు రామ్మూర్తి పంతులు గారు తీసుకునే వ్యవహార భాష రాకముందు కూడా ఈయన వ్యవహార శైలి ఆయన మామూలుగా ఏ విధంగా అయితే మాట్లాడుతున్నాడో ఆ విధమైన మాటలు మాట్లాడుతూ ఆ విధంగానే రచనలు చేసేవారు ఆయన. ఆయన ఈ ప్రత్యేకించి ఇలా గ్రంథిక భాష రాయాలి, పుస్తక భాష రాయాలని ఎప్పుడైనా తట్టుకోలేమాట. ఈ రకంగా రాయాలని ఎవరైనా నియమాలు పెడితే భార్యకి ఎన్ని ముద్దులు పెట్టారో శాసిస్తే అది ఎంత అవివేకం అవుతుందో, ఈ వాళ్ళ వాళ్ళ రచనలకు ఆ రకమైనటువంటి ఒక శైలి ఉండాలి, ఒక రకమైన భాషలు వాడాలి అని ఎవరైనా ఇస్తే అంత దరిద్రంగా ఉంటుంది, అంత అవివేకంగా ఉంటుంది కూడా ఆయన ఖండించిన ఘనత అయిందనమాట. ఆయన భాషల్లో ఉన్నటువంటి వేడి కానీ, వాడి కానీ, ఆయన యొక్క ఆలోచనలు కానీ మనం ఎవరూ అందుకోలేమన్నమాట. ఈరోజు చూస్తే ఆయన ఒక సామాజిక ఎలాగంటే తిరుగుబాటు చేసిన ఒక విప్లవ కవి అంటామా, సంఘ సంస్కర్త అందామా, ఏ రకంగా అన్నా ఆయనది ఒక మార్క్, ఆయనది ఒక మార్క్ అనేది చెప్పాలి. ఇక ఆయన విషయంకి వస్తే ఆయన బాల్యంలో కొంతకాలం చెన్నైలో చదువుకున్నారు. తర్వాత రాజమండ్రి, కాకినాడ ఇలాంటి అన్ని చోట్ల కూడా ఆయన చదువుకున్నారు. ఆయనకు అప్పుడు రఘుపతి వెంకటరత్నం నాయుడు గారు చేసినటువంటి ఒక దాని మీద ఆర్ష సమాజం లేదా బ్రహ్మ సమాజంలో కూడా అందులో ఉన్న భావాలు ఆయన బాగా ఆకర్షించేవట, అందులో కూడా ఉండేవారు. తర్వాత ఆయన ఏం చేయాలి అంటే మనకి టీచర్ రాజమండ్రిలో టీచర్ ట్రైనింగ్ చేసి అక్కడి నుంచి ఒక స్కూల్ ఇన్స్పెక్టర్ కూడా ఆయన చేసేవారు, పనిచేసేవారట. ఎక్కడ ఏం చేసినా ఆయనకి చిన్నతనంలోనే, అంటే గ్రాడ్యుయేషన్ అవ్వకముందు ఒక విషయం తీసుకుంటే ఆయనకి చిన్నతనంలోనే ఆ చిట్టి రంగనాయకమ్మ అని చెప్పి ఆవిడతో పెళ్ళయిందట, ఈయనకన్నా చిన్న ఆవిడ. ఆ తర్వాత ఈయన గ్రాడ్యుయేషన్ మద్రాసులో చేసినప్పుడు ఆవిడని కాన్వెంట్లో జాయిన్ చేసేట. చాలా వింతగా ఉంటుంది ఈ సంఘటన, వింతగా చెప్పుకుంటారు. ఈయన సైకిల్ మీద కాలేజీకి వెళ్తూ ఆ తన భార్య చిట్టి రంగనాయక, అంటే ఆ రోజుల్లో బాల్య వివాహాలు మామూలే, అలాగే ఆడపిల్లలు చదువుకోవడానికి సమాజం ఒప్పుకునేది కాదు. కానీ ఈయన ఏం చేశారంటే ఈయన కాలేజీకి వెళుతూ ఆవిడ కాన్వెంట్లో చేర్చి ఆ కాన్వెంట్కి సైకిల్ మీద ఈవిడ ఎక్కించుకుని చిట్టి రంగనాయకమ్మని కాన్వెంట్లో దింపి వెళ్తున్నాడు. ఆ సైకిల్ మీద చిన్నపిల్లల తన భార్య అయినటువంటి చిట్టి రంగనాయకమ్మని ఎక్కించుకుంటే మద్రాసులో ఉన్నటువంటి అందరూ కూడా వింతగా చూసేవారట. ఇది ఈయన ప్రవర్తనలన్నీ ఈయనకి కరెక్ట్గా అనిపించినా సంఘానికి ఇతను ఒక మూర్ఖుల్లాగా, ఒక పిచ్చివాడి కింద, ఒక మొండివాడి కింద, ఒక వెర్రివాడి కింద కనపడేవాడు. కానీ ఆయన ధోరణిలో కానీ, ఆయన వాణిలో కానీ, ఆయన బాణిలో కానీ ఎప్పుడు మార్పు వచ్చేది మాట. చిట్టి రంగనాయకమ్మ అంటే రాను రాను ఆయనకి ఒక పదమూడు సంవత్సరాలు ఆ అమ్మాయికి వచ్చిన తర్వాత, ఇంటికి వచ్చిన తర్వాత, వాళ్ళు కాపురం పెట్టిన తర్వాత కూడా ఈయన రాసే రచనల వల్ల, వాటి వల్ల ఈయనకి సమాజంలో అందరూ కూడా ఈయన చాలా హేయంగా చూసేవారు. ఎందుకంటే తిరుగుబాటు చేస్తున్నాడు కదా, స్త్రీలకు స్వేచ్ఛ లేదంటున్నాడు, ఈయన చెప్పే మాటలు ఎవరికి కూడా అప్పటి కాల పరిస్థితులను బట్టి ఎవరికీ చెక్ చెవికి ఎక్కట్లేదు. దానివల్ల రాజమండ్రిలో ఉన్నప్పుడు కూడా వీళ్ళు వీనికి ఎవరు అద్దెకి కూడా ఇల్లు ఇవ్వలేట. ఏ కనీసం ఇంట్లో పని మనిషి కావాలన్నా కూడా పని మనిషి లేదు. దీంతో ఏంటంటే చలానికి ఆయన భార్యకి కూడా చాలా వివాదాలు, మనస్పర్ధలు వచ్చేవాడు. మీరు ఇలా ఉండడం వల్ల ఇలా జరిగింది కదా అని చెప్పేసి ఆవిడ కూడా మాట్లాడుతూ గొడవ పడుతుండే. కానీ ఏం చేయలేక ఆవిడ మీద జాలి చూపించేవాడు, కానీ తన ధోరణి ఏం మార్చుకునేవాడు కాదు మన హీరో chalam. అప్పుడు అలా ఉంటున్న టైంలో చాలా అంటే గోదావరి ప్రాంతంలో ఈయన మొత్తం అందరూ కూడా రాజమండ్రిలో ఉద్యోగం చేస్తున్నంత కాలం ఒక అంటే వెలివేసినట్టే, సంఘ బహిష్కరణ చేసినట్టుగా భార్యాభర్తలు బతికారు. ఆవిడ కూడా మొత్తం మీద ఏదో పడుతూ లేస్తూ గొడవ పడుతూ మొత్తం మీద చలంతో ఆవిడ జీవితకాలం అలాగే ప్రయాణం చేసిందనమాట. ఇక పంతొమ్మిది వందల ఇరవై నుంచి ముప్పై, ముప్పై నుంచి నలభై, నలభై నుంచి యాభై, ఒక మూడు దశాబ్దాల మటుకు ఆయన రచనలు చాలా ఒక సంచలనం, ఒక సంచలనం అన్నమాట కూడా చిన్నది సృష్టించాయని చెప్పాలి. ఆ ఆ సమయంలోనే వచ్చినటువంటి మైదానం అనే ఒక నవల, ఆయన chalam గారు కథలు, సాహిత్యంలో ఉన్నటువంటి ప్రక్రియల్లో కథలు, నవలలు, అలాగే నాటకాలు కూడా రా రాశారు. ఆ రాసినటువంటి chalam గారు ముఖ్యంగా ఆయనకి సంచలనమైనటువంటి పేరు తీసుకొచ్చి, చాలా పేరు తీసుకొచ్చింది, చాలా విమర్శలు తీసుకొచ్చింది, చాలా గొడవ పెట్టింది ఆయన జీవితంలో. అది ఒక రకంగా సంచలనం. ఆ మైదానం నవల తర్వాత chalam గారి యొక్క ఆ కీర్తి శిఖరాలు పూర్తిగా మారిపోయాయి. బట్ కాంట్రాస్ట్, అభిమానించిన వాళ్ళు నెత్తిమే పెట్టుకున్నారు, భలే రాశారు, నిజంగా ఇటువంటి రచయిత అద్భుతం ఒక్కళ్ళే ఉంటారని కీర్తించేవాడు కొంతమంది అయితే అసలు బుద్ధి లేదు, ఇంకోటి లేదు, ఏది రాస్తున్నారు, ఏం చేస్తున్నాడో అతనికే తెలియట్లేదు అని చెప్పేసి అలా విమర్శించిన వాళ్ళు లేకపోలేదు. ఆ మైదానంలో తీసుకున్నటువంటి ఆ కథలో తీసుకున్న శిల్పాన్ని ఇప్పటి రచయిత కూడా తీసుకోవడానికి ధైర్యం చేయరన్నమాట.
అటువంటి కానీ ఆయన రాసే రచన పరిగెత్తిస్తూ ఉంటుంది పాఠకుడిని. అలాగే అలా అను అనుక్షణం అలాగా మనిషిలో ఒక చైతన్యాన్ని రగులుస్తుంటుంది. నిజమే కదా ఈ chalam గారు చెప్పింది అనే ఆలోచన అలా కంటిన్యూ చేస్తూ ఉంటుంది. ఆ chalam చేసే దాన్ని సమర్థించేలాగే ఉంటుంది. ఒక్కసారి చలాన్ని కనుక టేస్ట్ చేస్తే జీవితంలో మళ్ళా chalam రచనను వదులుకోలేడు. ఈరోజు పాఠకుడు కూడా chalam కొత్తగానే ఉంటాడు. ఆ chalam రచన అతనిలో ఒక అగ్ని జ్వాలను సృష్టిస్తుందని చెప్పడంలో మనకి ఎటువంటి సందేహం లేదు. chalam రచనలో తీసుకుంటే కనుక నవల్లో మైదానం, దైవం ఇచ్చిన భార్య, స్త్రీ, అలాగే అంటే ఇవన్నీ మ్యాక్సిమం స్త్రీ పక్షపాతంగా రాసినటువంటి, స్త్రీ దృష్టికోణంలో రాసిన, స్త్రీ స్వేచ్ఛ ఉండాలని బలవంతంగా చెప్పినటువంటి వ్యక్తి. సమాజం మొత్తం అంతా ఒకవైపు, chalam ఒకడు ఒకవైపు. సమాజంలో ఆ రోజు లబ్ధి ప్రతిష్ట పొందినటువంటి రచ రచయితలందరూ ఒకవైపు, అలాగే chalam ఒకవైపు. అలాగా ఆయన యుద్ధం సాగిందనమాట ఒక రకంగా చెప్పాలంటే. అలాగే ఈయన ఎంచుకున్నటువంటి రచన రచనల్లో ఆ శిల్పాలు ఆఖరికి ఫెమినిస్టులుగా భావించిన స్త్రీ రచయితలు కూడా ఎవరు ముట్టుకోలేదంటే ఆశ్చర్యం లేదు. ఈయన రచనలో వర్ణనలకు లేదా ఇంకొకటి అంగాంగ వర్ణనలకు ఇంకొక ప్రకృతి వర్ణనలకు లేదు. అప్పటి సమాజాన్ని సూటిగా ప్రశ్నించే ఒక ప్రశ్నించే తత్వం నైజం chalam యొక్క రచనలకు సహజం అన్నమాట. ఒక రకంగా చెప్పాలంటే మ్యూజింగ్స్ అని ఒకటి ఉంది, అంటే అదొకటి చాలా బాగా పేరు పొందినటువంటి, అలాగే పాపం అని ఒకటి, ఇలాగా కొన్ని కొన్ని చాలా చాలా ఇంట్రెస్ట్ అనమాట. ప్రతి నవల పట్టుకుంటే వదిలేవారు కాదు. అంటే కొంతమంది అప్పుడున్న పరిస్థితులు బట్టి దొంగచాటుగా కూడా కొని చదువుకునేవారని కూడా ఉందన్నమాట అప్పట్లో. ఈ ఈ రకంగా చూస్తే ఆయన నా నాటకాలు కూడా రాశారు. నాటకాల్లో సత్యహరిశ్చంద్ర రాశారు. ఆ సత్యహరిశ్చంద్ర చరిత్రలో కూడా ఆ హరిశ్చంద్రుడు తన భార్యని చంద్రమతిని అమ్మడం అనే ఘట్టాన్ని కూడా చాలా క్రిటిసైజ్ చేస్తూ తన తప్పు పడుతూనే రాశారట. ఆ దాంట్లో పురూరవ, జయదేవ, చిత్రాంగి ఇటువంటి నాటకాల పురాణాల సమయం ఆయన ఎందుకంటే చిన్నప్పుడే ఆయన ఈ నాటకాలన్నీ చదివేశాడు. తెలుగు సాహిత్యంలో లక్షణ సాహిత్యం అలాగే ఈ రకమైనటువంటి గ్రంథాలు పురా అన్నీ చదివి అవపోసన పట్టేశాడు. అయితే ఆయన మీద ఈ ఈ స్త్రీ వైపు ఆయన పక్షపాతం చూపడానికి, స్త్రీ వైపునే రాయడానికి గల కారణం ఒకటి చెప్పుకోవాలంటే, తన తండ్రి తన తల్లిని నిత్యం వేధించేవాట. అది అలాగే ఈ ఈయన్ని చిన్నపిల్లాడని కూడా చూడకుండా కూడా ఒకటి రెండు సార్లు కొట్టినట్టున్నాడు తండ్రి, ఈతో ఈయన మాట్లాడే మాటలకు దేనికో ధిక్కరించినందుకు. ఆ తల్లిని సరిగా చూడకుండా వేధించిన ఒకటిను, ఆయన చెల్లెలు అమ్మణ్ణి అనే ఆవిడ పెళ్ళి అర్ధాంతరంగా ఆగిపోయింది. ఆవిడ పరిస్థితి డోలాయమానంగా తయారైనప్పుడు కూడా chalam తట్టుకోలేకపోయాడు. ఏంటి ఆడవాళ్ళకి అసలు స్వేచ్ఛ లేదా, వాళ్ళకి మాట్లాడే హక్కు లేదా, ఏంటి దీని మీద ఎలా చేయాలి ఏం చేయాలని చెప్పి దానికి ఆయన ఎన్నుకున్న మార్గం, తనకు వచ్చిన మార్గం, తనకు నచ్చిన మార్గం రచనలు చేయాలి. రచనల ద్వారా ఒక స్త్రీలలో చైతన్యం తీసుకురావాలి. స్త్రీలు ఒకటి చైతన్యం తీసుకొస్తే కాదు, జనం అందరిలోనూ కూడా స్త్రీల పట్ల ఆలోచన, అవగాహన, మన స్త్రీలు కూడా వస్తువులు కాదు, స్త్రీలు కూడా హృదయం ఉన్న వ్యక్తులే, సమాన హక్కులు వాళ్ళకు కూడా ఉండాలనే ఆలోచన లేపాలనే ఉద్దేశంతో తన ప్రతి రచనలు కూడా స్త్రీకి పెద్దపీట వేశాడు మహానుభావుడు chalam. ఆ విషయంలో ఆయన ఒక్కడే అని కూడా మనం ప్రత్యేకించి చెప్పాలి. ఆయన సాహిత్యం అంతా ఒకైతే ఆయన స్త్రీల గురించి తీసుకున్నటువంటి చేసినటువంటి రచనలు, ఆ కాన్సెప్ట్స్ ఇప్పటికి కూడా నభూతో నభవిష్యత్ అనమాట. స్త్రీ పక్షపాత పక్షపాత అయినటువంటి chalam ఒక్కళ్ళే. అప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా చూస్తే ప్రతి ఒక్కళ్ళు యుగయుగాల నుంచి చూసిన వ్యాసుడు, వాల్మీకి అలాంటి వాళ్ళ నుంచి ఈ నేటి తరం దాకా అద్భుతమైన రచయితలు ఉన్నారు. వాళ్ళందరూ రాసిన వాటిలో కూడా అందరూ కూడా స్త్రీలను ఒక కథా వస్తువుగానే చూసినట్టు కనపడుతుంది. కానీ వాళ్ళకి సమాన హక్కులు కానీ, వాళ్ళకి స్వేచ్ఛ గురించి కానీ, వాళ్ళ స్వాతంత్రం గురించి కానీ ఆలోచించినటువంటి మరో రచయిత లేడంటే అసలు అందులో అతిశయోక్తే లేదనమాట. అలా రాస్తున్నటువంటి వ్యక్తి, కానీ అతను ఒక రకంగా ఆయన ఒక రకంగా జీవితంలో చాలా దుఃఖభరితంగానే గ గడిపాడేమో అనిపిస్తూ ఉంటుంది అన్నమాట. ఆయన జీ జీవితం చూస్తే ఆయన chalam ఆయన ఆత్మకథ రాసుకున్నారు. అప్పుడులో ఆత్మకథలు రాసుకునేవారు రచయితలందరూ కూడా. అలాగే ఆ కోవలకి chalam ఆత్మకథ రాసుకుంటూ, నేను ఆత్మకథ రాసుకోవడానికి అనర్హుణ్ణేమో, నేను ఇంతమంది చేత తిరస్కారానికి గురి కాబడ్డాను, ఇంతమంది చేత వెలివేయబడ్డాను, నేను పుట్టి సాధించింది ఏమిటి, అయినప్పటికీ నేను ఆత్మకథ రాసుకోవడం ఏంటో అంటూ తన ఆత్మకథ పరిచయ వాక్యాలు కూడా, అంటే ముందు మాట కూడా ఆయన రాసుకున్నట్టు. అంటే అంత ఓపెన్ బుక్ అనమాట, అంత ట్రాన్స్పరెంట్. అయితే ఆయనకి స్త్రీల పట్ల చాలా మోహం ఉంది, స్త్రీల మో మోహం ఎక్కువ, అందుకే స్త్రీ పట్ల పట్ల రాశాడు, అలాంటి ఇలాంటి విమర్శలు కూడా వచ్చాయి. కానీ మనం ఆలోచిస్తే ఆయనలో రచయిత నిజంగా కూడా స్త్రీ పక్షపాతే తప్పితే, అంటే ఇంకో మాట కూడా, ఇంట్లో భార్యనే సుఖపెట్టినవాడు బయట ఆడవాళ్ళ గురించి ఏం మాట్లాడి ఇలా మాట్లాడినా అదెంత ఎలాగున్నా కూడా స్త్రీలు ఆయన చాలా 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 మారాలి, సమాజంలో మార్పు రావాలి, స్త్రీలకు ఒక ప్రత్యేక ప్రతిపత్తి రావాలి, ఒక స్వతంత్రం రావాలి, ఒక స్వేచ్ఛ రావాలి. ఎవరేమనుకున్నా సరే ఈ పిచ్చి కట్టుబాట్లు, మూర్ఖపు ఆచారాలు పోవాలి అని చెప్పి తప్పించినటువంటి మహా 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 రచయిత ఎవరైనా ఉంటే కూడా మన chalam గారే. ఇంకా మహారచయిత అన్నందుకు ఏంటంటే మహాకవి sri sri గారు రాసినటువంటి మహాప్రస్థానానికి ఈ మహారచయిత chalam గారు ఒక ముందు మాట రాశారట. ఆయన ఒక ఆప్తవాక్యంలాగా అది రాశారట. అది sri sri యొక్క మహాప్రస్థానం యొక్క విలువ మరింత పెంచిందనమాట. ఆ sri sri మహాప్రస్థానం గురించి ప్రస్తావించే ప్రతి ఒక్కరు కూడా ఆ పుస్తకానికి chalam గారు రాసినటువంటి ముందు మాట ఏదైతే ఉందో దాన్ని కూడా ప్రస్తావించడం చాలా విశేషం కూడా. దానిలో కూడా ఆయన రాసినటువంటి భావజాలం sri sri యొక్క కవితా కవితాజాలాన్ని ఎలాగ ఎక్స్పీరియన్స్ చేస్తూ వివరిస్తూ ఈయన రాసినటువంటి దానికి కూడా ఒక ప్రత్యేక గుర్తింపు వచ్చింది మాట. ఈరోజు కూడా మహాప్రస్థానానికి అడ్రస్ చేసినటువంటి Gudipati Venkatachalam యొక్క ఆ ముందు మాటను కూడా సాహిత్యకారులంతా చదువుకుంటుంటారు, మన స్మరించుకుంటూ ఉంటారు అన్నమాట. అంటే చాలామంది చలాన్ని మనం ఏ రకంగా తీసుకున్నా కూడా చలాన్ని స్మరించకుండా ఉండలేము, chalam యొక్క రచనలను విస్మరించలేము అని కూడా అప్పటి ఇంత విమర్శించినటువంటి అప్పుడు సాహిత్యకారులు కూడా అలాగే అనేవారట. ఆయన మనం తక్కువగా తీసి పడేయలేము, ఆయనని తీసి పడేయలేము, అలాగని ఆయన రచనలు మనం పూర్తిగా సమర్థించలేము అని చెప్పేసి కూడా వాళ్ళంతా అనుకుంటూ ఉండేవారట. chalam అంటే ఒక సంచలనం అన్నమాట. ఆయన ఆయన రాసే ఆయన విశ్వాసం ఎలా ఉండేదంటే అచంచలం. అన్నీ ఆ చలంతో పోల్చుకుంటే అచంచలమైన ఆత్మవిశ్వాసంతో ఆయన అడిగేసిన ప్రతి అడుగు, రాసిన ప్రతి పుస్తకం ఒక హిస్టారికల్గా చారిత్రాత్మకంగా తెలుగు సాహిత్య చరిత్రలో మిగిలిపోయిందని చెప్పాలి. పద్దెనిమిది వందల తొంభై నాలుగు మే పంతొమ్మిదవ తారీఖు మద్రాసులో ఆయన జన్మించారట. అందుకే మే పంతొమ్మిది ఆయన జయంతి, ఆయన జయంతి కాబట్టి సాహిత్యకారులంతా ఆయన్ని మనం స్మరించుకోవడం, chalam యొక్క ఆశయాలు అలాగే స్త్రీల పట్ల ఆయనటువంటి దృక్పథం మనం తెలుసుకోవాలి. ఆ చలాన్ని మనం అసలు నిజంగా స్మరించాలన్నమాట. ఈరోజు ఒక రకంగా చెప్పాలంటే అంటే కుండ బద్దలు కొట్టినట్టు అంటారు కదా, నిప్పులు చెలగేరా చెలరేగేలా ఉండేట ఆయన మాటలు. అవి మరి నిజమే కదా. నిజాలు వాస్తవాలు చాలా నిజాలు నిష్ఠూరంగా ఉంటాయి, వాస్తవాలు విడ్డూరంగా ఉంటాయి. అవి జీర్ణించుకోవడం ఎవరికైనా కష్టం. అలాంటి నిజాలను వాస్తవాలను మాట్లాడేస్తూ ఉంటే ఇక్కడ ఈ సాంప్రదాయాలు ఆచార కట్టుబాట్లు చెప్పిన ఛాందస్వాదులు చాలా కష్టంగా ఉండేదన్నమాట. అలా కష్టంగా ఉండే వాళ్ళందరూ కలిసి ఈయన మీద ఈయన రచనల మీద తిరుగుబాటు చేసేవారు. ఈయన తిరుగుబాటు చేయలేదు, వాళ్ళు ఈయన మీద ఈయన రచన మీద తిరుగుబాటు చేశారు, ఈయన మీద ధ్వజమెత్తారు. కానీ అలా నిలబడ్డాడు. ఆయన ధోరణి మార్చుకోలేదు, ఆయన బాణి మార్చుకోలేదు, ఆయన వాణి మాని మార్చుకోలేదు. ఆఖరికి ఏంటంటే ఆయనలో మరి ఒక వైరాగ్యం, ఒక వేదాంతం ఏమొచ్చిందో తెలియదు కానీ ఆయన చివరికి వచ్చేసరికి ఆయన జీవితం అంతా కష్టాల మయంగా అయిపోయింది. ఆయన భార్యకి అనారోగ్యం వచ్చి మంచాన పట్టింది. అలాగే మొట్టమొదటి కొడుకు పుట్టి ఆయన చిన్నతనంలోనే పోయాడు. రెండో కొడుకు వ్యసనాలకి బానిసయ్యి ఎక్కడికో బయటకు పోయాడు. అక్కడ ఇంకా తర్వాత అమ్మాయి అమ్మాయి పేరు సౌరిస్ అని పెట్టుకున్నాడు ఆయన. ఆ సౌరిస్ పెళ్లి చేసుకోకుండా ఒక యోగినిలా ఉండిపోయింది. ఇవన్నీ అలాగే ఆయన ఎంతగో అభిమానించి ఆయన వదిన అంటే ఆవిడ ఆవిడికి కూడా ఏంటి ఆవిడ ఒయ్యి అని పిలుచుకునేవాట ఆయన. చిట్టి రంగనాయకమ్మ అంటే ఆవిడ పేరు పెద్ద రంగనాయకమ్మ అని ఆవిడ వదిన కూడా అక్కడ మరణించడం, అలాగే ఆయన చదువు చెప్పిన ఆమె మేడకోడలు ఎవరో ఆవిడ కూడా ఒక మరణించడం, ఇవన్నీ ఆయన మీద ఒక తీవ్రమైన ఆయన మనసు మీద ఒక విషాదం ఆయన్ని ఒక రకంగా కమ్మేసిన తర్వాత ఆయన ఇంకా ఆలోచన చేసి అరుణాచలం, అది కూడా చలమే, అరుణాచలంలో అక్కడ ఉన్నటువంటి ఆ తపస్సంపన్నుడు రమణాచ రమణ మహర్షి ఆశ్రమానికి ఆయన వెళ్ళిపోయాట. ఆయన అక్కడే ఆయన శేష జీవితం గడుపుదామని నిర్ణయించుకుని అక్కడికే వెళ్ళిపోయి అక్కడే ఉండి అలా అన్వేషిస్తూ అలా అలా గడిపేవట. అక్కడ ఆ సౌరిస్ కూడా ఈయనకేవో సేవలు చేస్తూ అలా చేస్తూ అలా చేస్తూ ఆవిడ ఉండేదట. అక్కడి నుంచి ఈశ్వరుడిని అడగాలి, ఈశ్వరుడిని అడగాలి, మనం ఏమైనా ఈశ్వరుడే చెప్పాలి అనే ఆ ధోరణిలో ఉండేవాట. ఈశ్వరతత్వం కోసం అన్వేషణ చేస్తూ వెళ్ళిపోయారు. ఆ కూతురు సౌరిస్నే ఆయన ఈశ్వరుడుగా భావించారు. ఆ అమ్మాయి అతనికి ప్రాణం అయ్యింది. ఆవిడ్ని అన్నీ అడిగేవాడు. పెళ్లి కూడా చేసుకో తండ్రి దగ్గర ఆయన ఉండి ఉండిపోయిన సేవలు చేసుకుంటూ ఆ మహాతల్లి. అలా ఆయన చివరి జీవితాన్ని. అలాగే ప్రముఖ సినిమా రచయిత పింగళి నాగేంద్రరావు గారు ఆయన్ని మాట్లాడినప్పుడు కూడా మీరు అరుణాచలం ఎందుకు వెళ్ళిపోయారు, మీ రచనలు ఇంత బాగుంటాయి కదా ఎందుకు వదిలేశారంటే కూడా ఆయన చాలా చక్కగా సమాధానాలు చెప్పారట. అంటే మీ అందరిలోనూ విప్లవం తీసుకురావడానికి నేను వ్యధ చెందాలి, నేను బాధ చెందాలి, ఇంకెన్నాళ్ళు చెందుతాను, ఇంకెన్నాళ్ళు ఇలా చేస్తానని చెప్పి తన ఆవేదన కూడా పింగళి నాగేంద్రరావు గారి దగ్గర మొహమాటం లేక నిర్మొహమాటంగా ఆ సమయంలో ఆయన వ్యక్తం చేశారట. ఇంతమంది సాహిత్యకారులు ఆయన విమర్శిస్తూ ఇలా చేసినా కూడా వాళ్ళందరూ కూడా chalam అభిమానులు కావడం ఒక విశేషం. అలాగే chalam యొక్క రచనలు వాళ్ళు నిరంతర వాళ్ళు చదవడం మరో విశేషం. ఇంకా అభిమానులు అయితే సాహిత్యంలో సాహిత్యం మీద అభిమానం ఉన్న ప్రతి తెలుగువాడు ఖచ్చితంగా ఆ రోజు ఆయన యొక్క నవలలు కానీ, ఆయన యొక్క కథలు కానీ, ఆయన యొక్క రచనలు కానీ చదివి తరించారన్నమాట. అక్కడ అందులో డౌట్ ఏం లేదు. ప్రతి ఒక్కరు ఈ రోజున కూడా chalam గురించి, ఇప్పుడు శ్రీశ్రీ గురించి ఎలా అయితే ప్రత్యేక వాక్యాలు ప్రత్యేక పరిచయాలు అక్కర్లేదు, Gudipati Venkatachalam గారి గురించి కూడా ఎవరికి తెలియ తెలియకుండా లేదు. ప్రతి ఒక్కరు ఈ కాలం జనరేషన్ కూడా మన chalam గారి యొక్క రచనలు బుక్ ఎగ్జిబిషన్కి వెళ్ళి మరి కొనుక్కుని మ్యూజింగ్స్ కానీ, మైదానం కానీ, chalam లేఖలు కానీ ఇవన్నీ చదువుతారు. మరి ఇప్పటికి కూడా చదువుతారు. దైవం ఇచ్చిన భార్య అలా చదువుతారు. ఇంకోటి ఏంటంటే మహాప్రస్థానం ఒక విప్లవ కవితా సంకలనానికి ఏ విధంగా ముందు మాట రాశారో, దీనికి కళానికి ఎంత పదును ఎక్కువ అనడానికి భగవద్గీత కూడా ఆయన వ్యాఖ్యానం రాశాడు. అది కూడా అద్భుతంగా రాశాడు. భగవద్గీత భగవద్ముఖంగా వచ్చినటువంటి భగవద్గీత కూడా ఈ chalam ఒక వ్యాఖ్యానాన్ని రాశాడనమాట. chalam ఒక సంచలనం. అలాగే చలానికి రిప్లేస్మెంట్ లేదు. chalam లాంటి కవి అంతకు ముందు లేడు, ఆ తర్వాత లేడు, ఆ తర్వాత మళ్ళా రాడు కూడా. chalam లాంటి ఒక రచయిత మళ్ళా రాడు. ఈ రకంగా ఆయన సుమారు ఎనభై ఐదు సంవత్సరాలు జీవించి ఆయన సాహిత్యంలో చిరకీర్తి, చిరస్థాయి కీర్తి చేసుకుని ఆయన వెళ్ళిపోయాడు అనమాట మహానుభావుడు. అటువంటి అంటే మళ్ళా chalam యొక్క మామూలుగా మిగిలిన వాళ్ళు రాసినటువంటి బాగా పాపులర్ అయిన పుస్తకాలు కొన్ని సినిమాలుగా వచ్చినవి మనం చూసాం. కన్యాశుల్కం కానీ, ఇంకా కొన్ని కొన్ని చింతామణి కానీ అలా చూసాం. కానీ chalam రాసినటువంటి నవలను ఎవరూ కూడా సినిమాటైజ్ చేయడం కూడా ఎవరు సాహసించలే. డ్రమటైజ్ కానీ సినిమాటైజ్ కానీ చేయలేదు ఎవరూ కూడా. chalam పుస్తకాన్ని, నవల్ని సినిమాగా మలిచి జనాలకు అందించాలనే సాహసం ఎవరు చేయలేదు. కానీ దాన్ని చేయలేరు కాబట్టి.
ఆయన రాసినటువంటి ఆయన భావాల అంత సూటిగా రాసిన భావాలు తెరపైకి ఎక్కించలేని ఉద్దేశంతో ఎవరూ కూడా chalam యొక్క నవలని సినిమాలుగా మలచడానికి చూడలేదు. అయితే ఇంద్రగంటి మోహనకృష్ణ అనే వ్యక్తి మటుకు ఒక డైరెక్టర్ దోషగుణం అనే నవలని గ్రహణం అనే పేరుతో ఒక సినిమాగా తీశాడు. అది కూడా ఆర్థికంగా పెద్ద సక్సెస్ అయినట్టు లేదు. చాలామంది అంటే తనికెళ్ళ భరణి గారు లాంటి ప్రముఖులు కూడా chalam గారి మైదానాన్ని మన ఇది చేద్దాంగా సినిమాగా తీద్దామని అనుకున్నా కూడా ఆ తర్వాత ఆయనకు కూడా ధైర్యం సరిపోలేదు. ఎందుకంటే మైదానం అంతలా జనాలను ఆ రోజుల్లో ప్రభావితం చేసింది. ఈ రోజు కూడా చదివిన వాళ్ళు మళ్ళా చదవకుండా ఉండలేరు అనమాట. అందరూ ఇంకా ఏదో ఉంది, ఆయన ఏదో చెప్తున్నాడు, ఆయన ఆయన పూర్తిగా చదవలేము. chalam గారిని మనం అర్థం చేసుకోవాలన్నా చేయాలన్నా మనకి సరిపోదు. ఒకటికి నాలుగు సార్లు చదివితే కానీ కాస్తంత అర్థమవుతుంది అనమాట. అంతటువంటిది ఆయన ఆయన రచనలో, ఆయన చూపుల్లో అంత లోతు ఉంటుంది. ఆయన ఆలోచనలు ఎంత ఎత్తుకుంటాయో మనం అసలు ఊహించలేము. అలాగే ఆయన ఆశయాలు ఏమిటి అనేది మనం అర్థం చేసుకోలేము. ఆకాశము ఆయనకు హద్దు అనమాట. ఆయన ఆలోచనలు కానీ ఆయన ఆశలు కానీ ఆకాశమే హద్దు అనుకోవాలి. అవి ఎక్కడి నుంచి ఎటు నుంచి ఎటు పెడతాయి కూడా, దాని గమనం ఏంటి, దాని వేగం ఏంటి ఎవడు మనం గుర్తించలేము. ఆయన రచనలు ఇది కానీ, అలాగే ఆయన రచనా శైలి, ఆయన వాడే మాటలు కానీ ఇప్పుడు మనం ఏమి మళ్ళీ రాసి ఇది chalam రాసాడు వీడరే అనిపించుకునేవాడు ఎవడు లేడనమాట. ఈ విధంగా ఆయన అనుకోవచ్చు జనమంతా చెత్త రచనలు చేశాడు, బూతు రచనలు చేశాడు, అప్పుడు వాళ్ళు విమర్శించారు. అందులో వాళ్ళ ఆలోచన మనకు తెలియదు. కానీ chalam అంటే ఒక సాహిత్యపు అగ్ని, సాహిత్యపు విప్లవం. ఒక రకంగా చెప్పాలంటే స్త్రీ స్వేచ్ఛ కోసం తను నమ్మి, అది కావాలని నమ్మి సంఘంతో తిరుగుబాటు చేసినటువంటి ఒక నిజమైనటువంటి ఒక పోరాట యోధుడు, సాహిత్య యోధుడు chalam. అటువంటి chalam మన తెలుగు భూమిలో పుట్టడం, అదే రకంగా తెలుగు సాహిత్యాన్ని తనదైన శైలిలో ప్రభావితం చేయడం, స్త్రీలందరికీ అందరి పక్షాన తన రచనలతో పోరాడిన ఏకైక తెలుగు నవల రచయిత, తెలుగు సాహిత్యకారుడు మన Gudipati Venkatachalam. దానికి స్త్రీ జాతి కూడా ప్రత్యేకించి ఆయన్ని స్మరించుకోవాల్సినటువంటి విషయం. అలాగే ప్రతి సాహిత్యకారుడు కూడా ఆయన అంతరంగపు ఆలోచనలు కానీ ఆయన సాహిత్యాన్ని కానీ చదివితే ఆయన చాలా విషయాలు మనం తెలుసుకోవచ్చు. కాబట్టి Gudipati Venkatachalam గారి జయంతి సందర్భంగా మనందరం ఆయన స్మరించుకుందాం, ఆయన యొక్క ఈ ధోరణిని మనకి అర్థం చేసుకుందాం అనుకుంటూ chalam గారికి ధన్యవాదాలు చెప్పుకుంటూ సెలవు.